కాకుండా ప్రజల హృదయంలో శాసించిన ఇంద్రసేనుడు ఆయన. స్వయం కృషితో పనిచేస్తే పద్మ విభూషణ్ నుంచి గిన్నీస్ రికార్డ్ వరకు ఆయన వెతుక్కుంటూ వచ్చాయి. 4 దశాబ్దాలు పైగా ఆయన చేసిన ప్రతి పాత్రకి జీవం పోశారు. Ladies and gentlemen, put your hands together for Telugu cinema's most celebrated name, Padma Vibhushan, Guinness Book of World Record holder, megastar Doctor Chiranjeevi. And that requires a standing ovation, ladies and gentlemen.
I'm already standing. Otherwise, I would have said, I want to give a standing ovation.
Well, ladies and gentlemen, you give awards, trophies to people to honor them. But today is a strange situation. I have given this trophy to him and I am feeling honored. Thank you.
Thank you. Thank you everyone. ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ಎಲ್ಲರಿಗೂ వణక్కం, నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఐఫాకి గతంలో ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు నేను 2-3 సార్లు వెళ్ళాను. అయితే అవార్డు తీసుకోవడం కోసం కాదు, అవార్డు ఇవ్వడం కోసం. కానీ ఫస్ట్ టైం ఐఫా నా ఈ 45 ఏళ్ల ఈ ప్రస్థానాన్ని, సినీ ప్రస్థానాన్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే మరొక పక్క ఈ అవార్డుకి పూర్తి అర్హత నాకుందా అని మరొక పక్క అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత అచీవ్ చేసాము, ఇంత అచీవ్ చేశారు, ఇంత హైట్స్కి వెళ్ళారని అందరూ అంటుంటే కరెక్టే, కానీ దీని వెనకాల ఎంతమంది సపోర్ట్, ఎంతమంది కృషి, ఎంతమంది నన్ను చిరంజీవిగా నిలబెట్టడానికి, ఒక మెగాస్టార్గా నిలబెట్టడానికి ఎంతమంది కృషి చేశారనేది అంతా ఇంత కాదు.
నెయ్యి కాబట్టి ఇవి అప్పలాలు.
ప్రతి ఒక్కరు దీన్ని వెనుకున్నారు, వాళ్ళందరికీ కూడా ఈ అవార్డు చెందుతుంది. నా యొక్క ఈ కెరీర్, మీరు ఇచ్చిన ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడాను వారందరికీ చెందుతాయి. ఆ రకంగా చాలా అదృష్టవంతుణ్ణి నేను అనుకుంటుంటాను. మన చదివిన చదువు కానీ, మన ఆర్థిక స్తోమత, మన పరిస్థితి కానీ, మన సోషల్ స్టేటస్ కానీ, మా తల్లిదండ్రులు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కానీ, నిజంగానే ఈ స్థాయికి వచ్చేవాడినా, ఇంత ఇదిగా ఉండేవాడినా, ఈ సినిమా ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ ఇంతమంది అభిమానులు లేకపోయి ఉండుంటే. ఆ రకంగా ఈ సినీ కళామ తల్లిని నేను ఎంచుకోవడం, ఇక్కడ రావాలి, నా కెరీర్ సినిమా యాక్టర్గా ఏమైనా సరే మనం ఇక్కడ స్థానం సంపాదించాలన్న థాట్ నాకు రావడం ఏంటి, ఆ థాట్ వచ్చినటువంటి అద్భుతమైన ఘడియలు ఈ రోజు నన్ను మీ ముందులా నిలబెట్టేలా చేశాయి. సో ఎప్పుడు నేను ఈ సినిమా పరిశ్రమకి ఎప్పుడు రుణపడి ఉంటాను, కృతజ్ఞతతో ఉంటాను. మరీ ముఖ్యంగా నన్ను ప్రేమించే అభిమానులకు.
అతన్ని బూమ్ బూమ్ బూమ్రా అని అంటారు. అతను ఎక్స్పర్ట్ మరియు ఎక్స్ప్రెస్.
చిరంజీవి అత్యుత్తమ సాధన అవార్డు ఐఫా రంగంలో, ఐఫాలో.
అందుకే నా లాండ్రీ ఎక్స్ప్రెస్, కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఎక్స్ప్రెస్.
సంచలనాత్మక ప్రోఎస్టిక్ ఇస్తుంది ఎక్స్పర్ట్.
నిలబెట్టేలా చేశాయి. సో ఎప్పుడు నేను ఈ సినిమా పరిశ్రమకి ఎప్పుడు రుణపడి ఉంటాను, కృతజ్ఞతతో ఉంటాను. మరీ ముఖ్యంగా నన్ను ప్రేమించే అభిమానులకు. ఇది ఎప్పుడు అనే మాటే కానీ మళ్ళీ మళ్ళీ అనాలనిపిస్తుంది. మీ అభిమానం, ప్రేమ, ఈ ఈలలు, చప్పట్లు, ఈ కేకలు, కేరింతలు ఇవి లేకపోయి ఉండుంటే ఈ చిరంజీవి లేడు. మీ అభిమానం కేవలం నాతోనే ఆగకుండా నాకు సంబంధించినటువంటి నా బంధువులు, నా పిల్లలు, వీళ్ళందరూ కూడా ఇదే ప్రేమతో ఆదరిస్తూ వాళ్ళకు కూడా అంత మంచి స్థాయిని మీరు ఇచ్చారు. దానికి గాను ఈ ఆజన్మాంతరం మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరికి మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ ఈ అవార్డు ఇచ్చినటువంటి ఐఫాకి నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు చూపించిన ప్రేమ అభిమానానికి మరొకసారి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవార్డు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, లెజెండరీ పర్సన్ లైక్ షమ్నాజిమ్ గారు, జావేద్ అఖ్తర్ గారు, ఆ దంపతుల చేతుల మీద తీసుకోవడం అనేది ఒక పరిపూర్ణమైనటువంటి ఒక సంపూర్ణత వచ్చింది ఆ అవార్డుకి. వారికి నా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, వారి ఇరువురికి, దంపతులకి. And thank you so much, thank you so much Abu Dhabi, and Jai Hind.
Thank you Shabana ma'am, thank you Javed sir.
Sir, ఇప్పుడు ఇందాక నుంచి ఈయన నన్ను చాలా ఏడిపిస్తున్నాడు సార్, చిరంజీవి గారికి నేనే క్లోజు అది ఇదని. ఒక్కసారి మీ నోట్తో మీరే చెప్పేస్తే నిజమేంటో, మా ఇద్దరిలో మీకు ఎవరంటే ఇష్టమో చెప్పేస్తే సరిపోద్ది సార్. అయిపో, ఈయనకి ఇచ్చేస్తా ఇప్పుడు.
ముందుగా వచ్చిన చెవులు రా,
అంటే నిజం చెప్తే నువ్వు ఫీల్ అవుతావని అలా చెప్పాను.
నువ్వు తర్వాత కొమ్ము నువ్వు పుట్టావు, అది వేరే విషయం.
Thank you sir.
Thank you రా, thank you.
Sir, ఒక్క రిక్వెస్ట్ సార్, మీరు స్టేజ్ మీద ఉండగా ఒక్కసారి బాలకృష్ణ గారు, వెంకటేష్ గారిని మీతో పాటు చూడాలని మా కోరిక. Can I please have Balakrishna garu and Venkatesh garu on stage please? There you go, the three pillars of Telugu cinema. Nagarjuna garu are missing.
So, ladies and gentlemen, that is our childhood, that is our growing up, that is Telugu cinema. Thank you.
This is Telugu cinema for you everybody. Thank you sir, thank you.
Thank you sir, thank you sir.